మీరు వినేటప్పుడు ఏం చేయాలంటే ఇయర్ ఫోన్స్ వాడండి. బయట నుంచి వచ్చే శబ్దము మీకు వింటుంటారు, ఆ దాంట్లో నుంచి ట్యాబ్లో నుంచి వచ్చిన శబ్దం కూడా విని రెండు మిక్స్ అయిపోతాయండి. అలా కాకుండా ఇయర్ ఫోన్స్ కనెక్ట్ చేసుకోండి. సో హెడ్సెట్ కనెక్ట్ చేసుకోండి, మీకు సౌండ్ క్లియర్గా అర్థమవుతుంది. బయట నుంచి వచ్చేటటువంటి శబ్దాలు మీ చెవిని చేరక మీకు కాన్సన్ట్రేషన్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా వినేటప్పుడు ఇయర్ ఫోన్స్ వాడండి. ఓకే, హెడ్ ఫోన్స్ లాగా క్లోజ్గా ఉండేటట్టు చూసుకొని వాడండి. ఇంక ఇతరత్ర ఏమైనా ఈ మధ్య వచ్చిన ఏదైనా టెక్నాలజీ కూడా మీరు వాడుకోవచ్చు. అంతేగాని ఓపెన్గా డైరెక్ట్గా ఫోన్లో నుంచి వచ్చినటువంటి శబ్దం వల్ల మీకు అది సరిగా క్లారిటీగా ఉండకపోవచ్చు. బయట నుంచి వచ్చే శబ్దాలు ఆ శబ్దాలు రెండూ కలిసి మీకు సరిగా అర్థం కాకపోయి ఉండొచ్చు. కాబట్టి సో ఇలాంటి టెక్నాలజీ వాడుకొని మీరు బాగా ఆన్లైన్ పాఠాలు వినండి. రికార్డెడ్ అయితే మళ్ళీ మళ్ళీ వినండి. ఇంతకుముందు చెప్పినట్టుగా ఆన్లైన్ అయితే మీకు కొద్దిగా ఒకటేసారి వినే ఛాన్స్ ఉంటుంది, కానీ రికార్డ్ అయితే మళ్ళీ మళ్ళీ వినండి. 2-3 సార్లు, 3-4 టైమ్స్ వినండి. రెండోసారి మూడోసారి వినడం వల్ల ఇంకా క్లారిటీ ఉంటుంది. ఏదైనా మిస్ అయిన పాయింట్లు ఉంటే మళ్ళీ రాసుకోండి. ఇలా చేయడం వల్ల ఆన్లైన్ పాఠాలు మీకు బాగా అర్థమవుతాయి.